ఇజం, నిష్పాక్షికత మా నైజం. సమగ్రమైన వార్తలు, ఇన్నోవేటివ్ కథనాలు, సీనియర్ జర్నలిస్టుల.
జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ పట్టణ కేంద్రంలో నూతనంగా ఏర్పాటు చేసిన సింధూర హాస్పిటల్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కడియం శ్రీహరి హాజరై హాస్పిటల్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా హాస్పిటల్ యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలిపారు. పేద ప్రజలకు అందుబాటులో ఉంటూ మెరుగైన వైద్య సేవలు అందించాలని హాస్పిటల్ వైద్యులకు సూచించారు. ఈ సందర్భంగా డాక్టర్ సింధూర డీజీఓ మాట్లాడుతూ, మాది పక్కనే ఉన్న రాఘవాపూర్ గ్రామము, మా అమ్మ నాన్న ఇక్కడే ఉండేవారు. మాది మధ్యతరగతి కుటుంబం. పేద మధ్యతరగతి కుటుంబాలకు అండగా ఉంటూ తక్కువ ఖర్చుతో వైద్యం మధ్యతరగతి కుటుంబాలకు అందుబాటులో ఉండే విధంగా నేను ఇక్కడ నూతనంగా హాస్పిటల్ ప్రారంభించాను. నేను గైనకాలజిస్ట్ను. గైనకాలజీతో పీడియాట్రిక్, జనరల్ సర్జరీ, పాముకాటు, తేలుకాటు, జ్వరము, అత్యవసర పాయిజన్ కేసులు, యాక్సిడెంట్ కేసులు లాంటి అత్యవసర చికిత్స కోసం దూర ప్రదేశాలకు వెళ్లకుండా మన గ్రామంలో కూడా కార్పొరేట్ స్థాయిలో సేవలు అందించాలనే ఉద్దేశంతో ఇక్కడ ఈ హాస్పిటల్ను ఏర్పాటు చేశాం. రెండు నెలల వరకు ఓపీ ఉచితంగా చూస్తామని, పేద ప్రజలకు, నియోజక ప్ర నియోజకవర్గ ప్రజలకు ఆధునిక వైద్య సేవలు అందించాలనే ఉద్దేశంతో ఈ హాస్పిటల్ ఏర్పాటు చేస్తున్నామన్నారు డాక్టర్ సింధూర. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ యాజమాన్యం doctor Singapuram Sindhura D G O, doctor Sudhakar general surgeon, doctor Sudhakar M B B S, doctor Himavarshini paediatrician, doctor Damodar Chari B I M S, నియోజకవర్గ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. నేను డాక్టర్ సింగాపురం సింధూర, రాఘవపురం అండి. నేను గన్పూర్లోనే పెరిగాను. మా నాన్నగారు, అమ్మగారు ఇక్కడే. తర్వాత ఆ, పేద మధ్యతరగతి కుటుంబాలకి కూడా అందుబాటులో ఉం- ఉండే విధంగా నేను ఇక్కడ నూతనంగా హాస్పిటల్ ప్రారంభించాను. పోలీస్ స్టేషన్ రోడ్కి చార్య డాక్టర్ గారి హాస్పిటల్ని ఇప్పుడు మనం ముందుకు తీసుకెళ్ళబోతున్నాను. నేను గైనకాలజిస్ట్ అండి. నేను ఇక్కడ గైనకాలజీతో పాటుగా పీడియాట్రిక్ సేవలు మరియు జనరల్ సర్జరీకి సంబంధించిన సేవలని అందించాలని నేను కోరుకుంటున్నాను. మన మన గ్రామంలో కూడా ఒక కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అందించాలనే ఉద్దేశంతో నేను ఇక్కడ ప్రారంభించాను. మొదటిగా అంతకుముందు ఇక్కడ మనకి ఎలాంటి ఆ, సర్జరీలు అవ్వాలన్నా, వైద్య అవకాశాల కోసమైనా ఆ, హన్మకొండ కానివ్వండి, జనగాం కానివ్వండి, ఇలాంటి దూర ప్రాంతాలకి ప్రయాణం చేయాల్సిన అవసరం ఇంకా ఉంది. కానీ అలాంటి అవసరం లేకుండా మన దగ్గరే అలాంటి సదుపాయాలని కలిగించడానికి నేను చేసే ఒక చిన్న ప్రయత్నం అండి. నా వంతుగా నేను జనరల్ సర్జరీ మరియు గైనకాలజీకి సంబంధించిన అన్ని సర్జరీలు మన హాస్పిటల్లోనే జరిగే విధంగా, వీటితో పాటుగా ఆ, పాము కాటు, తేలుకాటు, జ్వరము, ఇతరత్ర అత్యవసర పాయిజన్ కేసెస్ అవ్వనివ్వండి, యాక్సిడెంట్ కేసెస్ అవ్వనివ్వండి, ఎమర్జెన్సీకి సంబంధించిన ఎలాంటి కేసెస్ అయినా కూడా మీరు దూర ప్రాంతాలకి ప్రయాణం చేయకుండా మన వద్దే ట్రీట్మెంట్ జరిగేలాగా మేము మీకు సేవలు అందించాలని కోరుకుంటున్నాము. ప్రస్తుతం ఆ, నే- మేము ఉచితంగానే ఓపీ చూస్తున్నామండి. అండ్ ఇక్కడ మీకు ల్యాబ్ సౌకర్యము, వెంటిలేటర్ అండ్ స్కానింగ్ సదుపాయం కూడా ఇక్కడే కల్పిస్తున్నాము.